గోడ తట్టు తిరిగి ఒక చిన్న ప్రార్థన చేశాడు. ఎవరు? హిజ్కియా. ఏమని చేశాడు? ఇంతకాలం యథార్థంగా నీ కొరకు ఎంత ఎంత యథార్థంగా బ్రతికానో దేవా ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, నాకు చావాలని లేదయ్యా, నాకు బ్రతకాలని ఉందయ్యా, ఆమేన్. ఇదే ప్రార్థన. గోడ తట్టు తిరిగి ప్రార్థన చేయగా ప్రతిఫలంగా ఏమండి, ప్రవక్త గుమ్మము దాటక ముందే దేవుడు మాట్లాడరేంటి? అతడు చేసిన ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చాడు. హల్లెలూయా. దేవుని సన్నిధికి వచ్చి ముఖం దేవుని తట్టు ఎత్తుకుని ప్రార్థించుకు వెళుతున్నారు కదా, మీ ప్రార్థనలకు ప్రతిఫలముగా ప్రభు కార్యాలు చేయునుగాక. పదిహేను సంవత్సరాల ఆయుష్ను ఇస్తున్నా, నీ కన్నీళ్లు చూచా, నీ ప్రార్థన విన్నా అని దేవుడు మాటిచ్చి అతను అడిగిన దాన్ని నెరవేర్చాడండి. మరి ఈరోజు ప్రతిఫలముగా మీరు అడిగినవి ఏవైతే ఉన్నాయో వాటిని నిశ్చయంగా ప్రభు నెరవేర్చునుగాక. హిజ్కియా ఎన్ని సంవత్సరాలు అడిగాడా? కానీ దేవుడు ఎన్ని సంవత్సరాలు ఇచ్చాడు? ఏమండి, అడగకుండా పదిహేను సంవత్సరాలు ఇచ్చాడు. అంటే మనం ఎన్ని సంవత్సరాలు బ్రతకాలో ఆయనకి తెలుసు కాబట్టి అన్ని సంవత్సరాలు ఇచ్చాడు. ఇక్కడ వచ్చి నేను గోడ తట్టు తిరిగి ప్రార్థన చేసుకెళ్తున్నా, నాకు మగబిడ్డే కావాలి, చచ్చిపోతున్నా సంఘంలో. ఎందుకంటే ప్రార్థన చేసినప్పుడు ఆడపిల్లలే పుడుతున్నారు. మరి ఏం చేద్దాం? నాకు హిజ్కియాని గుర్తొస్తున్నాడు. ఏమనంటే, ప్రభా నన్ను నేను బ్రతకాలందయ్యా అంటే ఆయనకి నచ్చినట్లు ఆయన పదిహేను సంవత్సరాలు ఇచ్చాడు. అవునా కాదా? నాకు కూడా రాసి పంపారు గర్భఫలం కోసం, కుమారుడు పుట్టాలని ప్రార్థన చేయండి. నేను ప్రార్థన చేశాను, కుమారుడేమో కానీ కుమా కుమార్తె పుడుతుంది. ఏమో దేవుని చిత్తం. అలా అని చెప్పని పుట్టలేదంటే అడిగిన వాళ్ళు కొంతమందికి దేవుడు కుమారులు ఇచ్చాడు కాదంటలా. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, ఆయన చిత్తంలో ఎవరిని ఇవ్వాలనుకున్నాడో వాళ్ళని ఇస్తాడు ఆయన. ఆమెను ఒకళ్ళు చెప్పలా. ఎవరిచ్చినా స్తోత్రం అన్నవాడు స్తోత్రం చెప్పండి. ఇక్కడ వరకు బాగానే ఉంది, ఇంటికి వెళ్ళిన తర్వాత ఏంటి హల్లెలూయా అన్నా? కొన్ని సమస్యలు నేను చూసే కదా. పాపం ఆడపిల్ల పుడితే, మగోడు పుడితే మందిరానికి వస్తా, ఆడపిల్ల పుట్టాడా ఇంక అంతే సంగతి, ఇంకా మందిరం లేదు దేవుడు లేదు అన్న వాళ్ళు ఉన్నారు. అందుకని చెప్తున్నా, వద్దు అటువంటి వద్దు. గోడ తట్టు తిరిగి ప్రార్థన చేయగా అడగకుండా పదిహేను సంవత్సరాలు ఆయన ఇచ్చాడు ఆయుష్. అంటే ఆయన మనం ఎంతకాలం ఉండాలో ఏమి ఇవ్వాలి ఆయనకి? ఇప్పుడు చెప్తున్నా, గోడ తట్టు తిరిగి మీరు ఏదైతే ప్రార్థించుకు వెళుతున్నారో మీరు అడిగిన వాటిలో ఆయన చిత్తం మీ పట్ల జరిగించునుగాక.